చూస్తా అంతే. ఇగో నీకు కాదు మామకి, నీకు కాదు మామకి, మామకి.
మామకి పైకి కుట్టండి అండి.
నీకు కాదు మామకి. అగో.
నాకే తల్లి.
మామకే నాన్న.
Photo photo photo.
అగో నాన్నకే చూడు, నాన్నకే చూడు.
ఫోటో.
అయిపోయింది, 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 అయిపోయింది.
ఏం లేదు.
ఇటు చూడరా, ఇగో.
అయిపోయింది రా.
నువ్వు రెండు చేతులు పట్టుకున్నా. ఏయ్! కాదు నాన్న, ఇగో చెవులేద్దా నీకు? ఇటు చూడు, ఇగో ఈ చెవులేద్దా?
నొప్పి ఉంటే తీసేద్దాం ఆగు. నొప్పులు వేస్తే
చెవు
ఇది వద్దా?
తీసేస్తాం.
పెట్టుకో నాన్న, ఇటు పెట్టుకో.
చెవులే పెట్టుకోవా?
బాగుంటుంది,
బాగుంటుంది,
బాగుంటుంది నాన్న.
చూద్దాం ఆగు. నొప్పి ఉంటే తీసేద్దాం.
ఇగో అక్క చూడు, ఇగో చిన్నోడు గుట్టినా? చిన్నోడు ఆ పని చేయి, చిన్నోడి గుట్టి.
అది సంగతి. ఈరోజు మా పాపకి చెవులు కుట్టించే ప్రోగ్రాం పెట్టేసుకున్నాం. కానీ మా పాప చాలా ప్రతిఘటించింది, నో నో నో, వద్దు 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 అని. కానీ చివరాఖరికి గట్టిగా పట్టుకొని కుట్టించాల్సి వచ్చేసింది. ఆ చెవులు కుట్టే అతను కూడా చాలా జాగ్రత్తగా అండ్ స్పీడ్ కుట్టి పడేసిండు, అంత ఎక్కువసేపు ఏడవకుండా. మా పాప ఫస్ట్ టైం ఇంతగానో కుక్క పెట్టి బాగా ఏడవటం, చింతలేడుతాం లోపల ఎట్టడం అనిపించింది, కానీ బాగుంది.
అయిపోయింది, ఇక అయిపోయింది.
అంతే.
లేదు వద్దు.
ఏం లేదు, ఆ మొక్కు.
చూడు ఎంత బాగుందో చూసుకో.
అర్రే సూపర్.
ఇటు చూడు చింతలి, చింతలు ఇటు చూడన్నా. వా ఎంత బాగుందో, సూపర్ ఉంది. ఇదిగో చూస్తావా?
అది కూడా గుర్తుంది.
మా పాప త్వరగానే రికవర్ అయింది, కొంచెం ఏడవటం తగ్గించేసి పడేసింది. అయ్యేసరికి వెంటనే రెండో చెవి కూడా సిద్ధపరిచేశారు. ఆటోమేటిక్గా అసలు కుట్టే అన్న మాత్రం చాలా స్పీడ్గా లట్టుకొని కుట్టి పడేసిండు, ఏం లేదు ఇక అయిపోయింది. సెకండ్ టైం మాత్రం మా చింతల్లి పెద్దగా ఏడవలేదు అస్సలు, అంటే తక్కువ. ఫస్ట్ టైంతో పోల్చుకుంటే సెకండ్ టైం అసలు ఏడవలేదు అనమాట. మ్యాక్సిమం ఏడవలేదు, మంచిగానే కుట్టి చేసుకుంది. కొంచెం ఆ నొప్పి పుట్టడం వల్ల మాత్రం చిన్నగా ఏడ్చింది అంతేగాని అంత బోర్ బోర్నేం కాదు. ఫస్ట్లో ఒక ముగ్గురు నలుగురు పట్టుకుంటే ఆగని పాప ఇప్పుడు <laughs> వాళ్ళ అమ్మ వాళ్ళ మేనమామ ఇద్దరే పట్టేసుకున్నారు, అయిపోయింది. సూపర్ పోయింది. చూడు చెవి ఎంత బాగుందో, సూపర్ ఉంది. బాగుందా?
ఇటు చూడు, నాన్నకెళ్ళి చూడు, ఇక నాన్నకెళ్ళి చూడు రే.
ఇంకదా నువ్వు చూస్తావా?
ఆటల పాటల నవ్వుల పుత్తడి బొమ్మరా బొమ్మరా, ఆశగా చూసిన నాన్నకి పుట్టిన అమ్మరా అమ్మరా, మేఘాల పల్లకి.
చెవు చూస్తావా?